అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. సీతా రామం ఎనిమిదవ భాగం. రచయిత కీర్తిరెడ్డి గారు. మీరు ఏమీ అనుకోనంటే ఒక విషయం అడగొచ్చా విఆర్? మీరు మీకు ఆప్తులు, నా ఫ్యామిలీ ఇలాంటి స్థితిలో ఉండటానికి కారణం మీరు. నాతో మాట్లాడటానికి అనుమతి కావాలా మీకు? ఏదైనా మాట్లాడొచ్చు, అభ్యంతరం లేదు అంటారు మోహన్ గారు. అది బావగారు, మీ అమ్మాయి ఎవరినైనా ప్రేమించటం లాంటిది లేదు విఆర్. నేను జీవితంలో ఒకసారి తప్పు చేశాను. అందుకే మా అమ్మాయికి ఎప్పుడూ చెప్పేవాణ్ణి, తను ఎవరినైనా ప్రేమిస్తే ధైర్యంగా చెప్పమని, నేనే తన పెళ్లి చేస్తాను అని. అలాంటిది ఏం కాదు. ఒకవేళ మీరన్నట్టు పెళ్లి చేసుకున్న తర్వాత నాకు చెప్పేదే. సరే బావగారు, మీరు ఎక్కువ టెన్షన్ తీసుకోకండి. హైదరాబాద్ వచ్చేయండి. నేను దివిజ డీటెయిల్స్ని వాళ్ళకి పంపిస్తాను. త్వరలోనే తన గురించి మనకు తెలిసిపోతుంది. బాయ్ అంటూ కాల్ కట్ చేస్తారు. విఆర్ ఎంత చెప్పినా దివిజ లేకుండా ఇంటికి తిరిగి వెళ్ళాలంటే మనసు ఒప్పుకోదు. కానీ తను ఇక్కడ ఉండి కూడా తాను చేసేదేమీ లేక పిఏను పిలిచి హైదరాబాద్కు ఫ్లైట్ బుక్ చేయమని చెప్పి ఫ్రెష్ అవుతారు మోహన్ గారు. ఉదయాన్నే నిద్రలేచిన రామ్ కింద చాపపై తను పక్కనే పడుకున్న సీతను చూసి ఆశ్చర్యపోతాడు. తెల్లటి మేనిఛాయ, ఉంగరాల జుట్టు, విల్లులా వంపులు తిరిగిన కనుబొమ్మలు, చారిడేసి కళ్ళు, బాణం లాంటి కొనదలిగిన ముక్కు, దొండపండు లాంటి పెదాలు, కత్తిలా పదునైన గడ్డం, శంఖం లాంటి మెడ. అంతకంటే కిందకు చూడలేక చూపు తిప్పేసుకున్నాడు రామ్. కవి ప్రేమతో రాసిన కావ్యమా, శిల్పి అందంగా మలిచిన శిల్పమా, కాళిదాసు గారి కవితవా, బాపు గీసిన బొమ్మవా? ఇంత అందం, అమాయకత్వం, అణకువ, బేలతనం, ఉఫ్ పంచవన్నెల చిలక, నిన్ను చూస్తే ఊపిరాగిపోతుంది. అందుకే నీకు దూరంగా ఉండాలని ప్రయత్నిస్తున్నా అని అనుకుంటూ చెదిరిపోయిన పైటలో నుంచి కనపడుతున్న అందాలను చూడాలని మనసు చెబుతుంటే అలా చూడటం సంస్కారం కాదని తన బెడ్షీట్తో ఆమె వంపు సొంపులను కప్పేసి కష్టంగా బయటకు కదులుతాడు. అప్పటికీ తెల్లారిపోయి ఉంటుంది. రాధ వాళ్ళ వాకిట్లో ముగ్గు పెడుతూ రామ్ను చూసి గుడ్ మార్నింగ్ అన్నయ్య అంటూ విష్ చేస్తుంది. రామ్ గుడ్ మార్నింగ్ తల్లి అని తిరిగి విష్ చేసి ఇంకా లేవలేదా బావా అంటాడు. లేదన్నయ్య, పడుకొనే ఉన్నారు. సీత తను కూడా పడుకోనే ఉంది రాధమ్మ, రాత్రి నిద్రపోలేదు సరిగా, అందుకే లేపలేదు అంటాడు రామ్. ఎందుకు పడుకోలేదు, మళ్ళీ తలనొప్పి ఏమైనా వచ్చిందా అన్నయ్య? లేదమ్మా, రాత్రి ఒంటరిగా బయట కూర్చుంది కదా, ఏదో బాగా ఆలోచించినట్టుంది, రాత్రి భయంతో పడుకోలేదు, ఇందాకే తెల్లవారుతుండగానే పడుకున్నట్టుంది. ఆ మాట వింటూ రాధకు బాధేస్తుంది. సారీ అన్నయ్య, నేను హాల్లో ఉంది అనుకున్నాను, హరి చెప్పే వరకు తెలీదు. అయ్యో నువ్వెందుకు సారీ చెప్తున్నావు రాధమ్మ, తనకు కూడా అన్నీ అలవాటు కావాలే అంటూ ఫ్రెష్ అయి వస్తాను అంటూ లోపలికి వెళ్ళిపోతాడు రామ్. రామ్కు సీతను డిస్టర్బ్ చేయటం ఇష్టం లేక చప్పుడు కాకుండా బ్రష్, టవల్ డ్రెస్ తీసుకొని హరి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాధ చేసిన టిఫిన్ తినేసి తన పనికి వెళ్ళిపోతాడు. రాధ హరి కూడా టిఫిన్ తింటూ సీత గురించి రామ్ చెప్పింది తలుచుకొని బాధపడతారు. సీత తొందరగా మామూలు మనిషి అవ్వాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటారు. రామ్ వెళ్ళిపోయిన కొద్దిసేపటికి హరి కూడా వెళ్ళిపోతాడు. రాధ తను కూడా టిఫిన్ చేసి పక్కింటి వాళ్ళతో ముచ్చట్లో పడిపోతుంది. రామ్ వెళ్ళేటప్పుడే తనకు చెప్పేసి వెళ్తాడు, సీతను డిస్టర్బ్ చేయొద్దని. మధ్యాహ్నం సమయంలో రామ్కు కానిస్టేబుల్ ఫోన్ వస్తుంది. ఓయ్ బాబాయ్ కాల్ చేస్తున్నాడంటే సీత వాళ్ళ ఫ్యామిలీ గురించి ఏమైనా తెలిసిందా అని అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. చెప్పండి బాబాయ్, ఏంటి ఏమైనా క్లూ దొరికిందా అంటూ ఆతృత ఆనందం కలగలిపి అడుగుతాడు. అవతల వ్యక్తి చెప్పింది వింటూనే రామ్ కళ్ళు వెర్రిపెక్కుతాయి, నరాలు బిగుసుకుపోతాయి. నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నా బాబాయ్, జాగ్రత్త, నేను వచ్చే వరకు అని కాల్ కట్ చేసి తన బండి తీసుకొని బయలుదేరుతాడు. పోలీస్ స్టేషన్ ముందు ఉండే టీ కొట్టు దగ్గర ఉన్న కానిస్టేబుల్ని చూసి ఎక్కడుంది బాబాయ్ అని అడుగుతాడు. నొసలు చిట్లించి అదిగో బాషా షాప్లో కూర్చోబెట్టానంటూ చూపిస్తాడు. రామ్ బైక్ స్టాండ్ వేసి కిందకి దిగి thanks బాబాయ్ అంటాడు రామ్. Thanks గట్రా ఏం వదిలే, కానీ అమ్మాయి జాగ్రత్త రాంబాబు, నాకు తెలిసి తనకు జరిగిన దానికి కారణం వాడే. మన అనుమానం బలపడే వరకు తను బయటకు రాకుండా చూసుకో. మనకు సాక్ష్యం దొరికితే వాడు మళ్ళీ ఏ ఆడపిల్ల జోలికి వెళ్లకుండా చేద్దాం. కానీ అప్పటి వరకు జాగ్రత్త బాబు, నేను వెళ్తాను, చాలాసేపు అయింది స్టేషన్ నుండి బయటకు వచ్చి అంటూ వెళ్ళిపోతాడు. రామ్ ఎరుపెక్కిన కళ్ళతో కోపంగా తననే చూస్తుంటే సీతకు వెన్నులో నుండి వణుకొస్తుంది. రామ్ సీత దగ్గరకు వచ్చి చెయ్యి పట్టుకొని లాక్కొని వెళ్ళిపోతాడు. రాధ పక్కింటి వాళ్ళతో ముచ్చట్లు పెడుతూ సీత సంగతి మర్చిపోయి ఉంటుంది. బయట బైక్ చప్పుడికి వాకిట్లోకి తొంగి చూస్తే రామ్ బండి దిగి మళ్ళీ సీతను లాక్కొని ఇంట్లోకి వస్తుంటాడు. రాధకు ఏం జరిగిందో అర్థం కాదు. పరిగెత్తినట్లుగా రామ్ సీత వెనకాలే ఇంట్లోకి వెళ్తుంది. లోపలికి వెళ్ళగానే రామ్ సీతను లాగిపెట్టి కొడతాడు. సీతకు కళ్ళు బైర్లు కమ్ముతాయి. విసురుగా వెళ్ళి భుజం పట్టుకొని ఇంకో చెంపపై కొడతాడు రామ్. తుఫానుకు వణికే చిగురాకుటులా వణికిపోతుంది సీత. కళ్ళల్లో నుంచి వరదలా కన్నీరు పొంగి వస్తుంది. భయానికి కాళ్ళు వణుకుతుంటే నిలబడలేక నిల్చున్న చోటే కూలబడిపోతుంది. రాధ సీతను బాధతో చూడలేకపోతుంది. కూలబడ్డ సీతను మళ్ళీ లేపబోతుంటే రాధ అడ్డం వస్తుంది. రెండు చేతులు చాపి సీతకు రామన్నయ్యకు మధ్యలో నిలబడుతుంది. అన్నయ్య ఏమైంది? ఎందుకు సీతను కొడుతున్నావు? మీరిద్దరు ఎక్కడి నుండి వస్తున్నారు? సీత బయటకు ఎప్పుడు వెళ్ళింది అంటూ ప్రశ్నలు అడుగుతూనే ఏడుస్తూ కందిపోయిన సీత చెంపలు రాస్తుంది. రాధమ్మ నువ్వు అడ్డురాకు తల్లి, దీనికి పెత్తనాలు బాగా పెరిగిపోయాయి. దానికి అది హీరో అనుకుంటుంది. అన్నయ్య కాస్త అర్థమయ్యేటట్టు చెప్పండి ఏం జరిగిందో. ఇది పోలీస్ స్టేషన్కి వెళ్ళింది రాధమ్మ, తన వాళ్ళ జడ కనుక్కోవటానికి. దాంట్లో తప్పేముంది అంటుంది సీత ముక్కెగరేస్తూ. ఓయ్ నాకింకా కోపం తెప్పించకు, ఓ నాకింకా ఏం చెప్పకు, చంపేస్తాను మాట్లాడావంటే. హా చంపేస్తారు, ఎందుకు చంపరు? ఎవరూ లేని వాళ్ళంటే అందరికీ లోకువే. అందుకే కనీసం పోలీస్ స్టేషన్లో ఇన్ఫార్మ్ చేయకుండా గుట్టు చప్పుడు కాకుండా మీ దగ్గరే దాచేశారు అంటుంది సీత ఏదో మొండి ధైర్యం తెచ్చుకొని.
ఏయ్ ఆపవే నీ శోకాలు. పోలీస్ స్టేషన్లో ఇన్ఫార్మ్ చేస్తే నీ వాళ్ళు దొరుకుతారు అంటే నాకంటే సంతోషించే వాళ్ళు ఎవరు ఉండరు. నీ దరిద్రం భరించలేక చస్తున్నా. మరి కంప్లైంట్ చేయనివ్వకుండా ఆ కానిస్టేబుల్తో ఆపించావెందుకు? ఎందుకంటే నీపై జరిగిన అగత్యానికి పోలీస్ వాళ్లకు సంబంధం ఉందని అనుకుంటున్నాను, అందుకే. వాట్? ఆ అది నా అనుమానం మాత్రమే. గోపి అని ఒక రౌడీ వెధవ ఉంటాడు. వాడికి ఇప్పుడు ఉన్న సీఐ గాడికి ఫ్రెండ్షిప్ ఎక్కువ. ఆ గోపిగాడు చేసే ఎదవ పనుల్లో వీడు సహాయం చేస్తాడు. నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి నాకు గతం గుర్తులేదు, నా వాళ్ళెవరో తెలీదు, నా ఊరేదో తెలీదు, నాకు హెల్ప్ చేయండి అని అడగగానే ఎవరో ఒక ఫేక్ తల్లి తండ్రిని చూపించి మేము వెతికి పట్టుకొచ్చాము, వీళ్ళే నీ తల్లిదండ్రి అని వాళ్ళతో పంపించి తర్వాత తీరిగ్గా వాళ్లకు కావాల్సింది వాళ్ళు ఆరంగా చేసుకుంటారు. ఏ ఏ ఏం చేసుకుంటారు? ఆ ఆ అత్యాచారాలు చేసుకుంటారు అంటాడు సీతలాగా నత్తి మాట్లాడుతూ వెక్కిరిస్తాడు. ఆ అమ్మో, ఇలా కూడా చేస్తారా? ఇలాగే చేస్తారు మేడం. అందుకే తమరిని బయటకు రానివ్వకుండా మా బావగాడికి పెళ్ళి అయిపోయింది. నేను నచ్చే అంత మెటీరియల్ నీ లోపల లేదు. ఇంకా నిన్ను దాచాల్సిన అవసరం మాకు లేదు. మేము సీక్రెట్గా వెతికిస్తున్నాం, కానీ కాస్త ఓపిక పట్టు. ఇందాక నువ్వు ఉన్న టీ కొట్టు భాష అన్న వాళ్ళ చెల్లిపై అఘాయిత్యం చేయబోతే నేనే కాపాడి ఆ వెధవపై పోలీసులను అప్పగించా. ఇప్పుడు ఉన్న సీఐ రాగానే వాడికి బెయిల్ ఇప్పించి బయటికి పంపించాడు. అప్పటి నుంచి తిరిగి ఇవి జరుగుతున్నాయి. లేచి మొహం కడుక్కొని ఏదైనా తిను. ఇక మీదట ఇలాంటివి స్టంట్స్ చేయకు. సీతవు సీతలాగే ఉండు. శూర్పణఖ పనులు చేయకు. అవును సీతారాం అన్నయ్య చెప్పేది నిజం. ఆ గోపిగాడన్నా ఆ సీఐ అన్న ఆడవాళ్ళు భయపడతారు. ఇంతకు ముందు ఉన్న సీఐ గౌతమ్ గారు చాలా మంచివారు. మా పెళ్లి కూడా తానే చేశారు. నువ్వు బయటకు వెళ్ళకు సీత. అయినా ఎప్పుడు లేచావు, ఎలా వెళ్ళావు? సీత నేను ఇక్కడే ఉన్నా కదా, నువ్వు పక్కింటి వాళ్ళు చెవులు కొరుకుతున్నప్పుడు ఈ దొంగ పిల్లి చడీ చప్పుడు లేకుండా వెళ్ళిపోయి ఉంటుంది అంటూ ఇద్దరికీ చురకలు అంటిస్తాడు రామ్. మా అన్నయ్య పని అయిపోయాక ఇంట్లో ఏం చెయ్యాలి ఏం తోచక అలా మాట్లాడుతూ నుంచున్నా. అంతలోనే ఇంత రాద్ధాంతం జరిగిపోయింది అంటుంది రాధ. సర్లే నువ్వు వెళ్ళి టిఫిన్ తినేసి ఇంట్లోనే ఉండు. ఇంకోసారి కానీ బయటకు వెళ్తే కాళ్ళు విరగ్గొడతా, అర్థమవుతుందా అంటూ సీతను చూస్తూ గదుముతాడు. సీత కళ్ళు వాల్చి నేలను చూస్తూనే సరే అని తల ఆడిస్తుంది. రాధమ్మ తనను తీసుకువెళ్ళు, నేను కూడా బయలుదేరుతాను. తినేసి రెస్ట్ తీసుకోండి, లేదంటే ఏదైనా ఆన్లైన్ జాబు లేదంటే ఏదైనా బిజినెస్ లాంటివి చేసుకో. ఈ ముచ్చట్లు పెట్టడం మానేయండి. ఒకరి గురించి మాట్లాడుకొని మన బుర్ర సమయం రెండు వృధా. అన్నయ్య మేము మా గురించే మాట్లాడుకుంటున్నాం, వేరే వాళ్ళ గురించి ఏం మాట్లాడుకోవటం లేదు అంటుంది రాధ చిరుకోపంగా. ముందు మీ గురించే మాట్లాడుకుంటారు, అవి అయిపోయాక వేరే వాళ్ళ గురించి మొదలవుతాయి. An idle man brain is devil's workshop. ఇది నీకు తెలుసు కదా. ఏదైనా నేర్చుకో, ఆన్లైన్ కోర్సులు, లేదంటే నువ్వే ఆన్లైన్ జాబ్ చేయి. నీ మీద నువ్వు కాన్సన్ట్రేట్ చేయి రాధమ్మ, నువ్వు చదువుకోవటానికి నేను హెల్ప్ చేస్తాను. ఇంట్లో పని తగ్గించుకో. నేను వెళ్తున్నా, లాక్ వేసుకొని వెళ్ళిపోండి. ఓకే అన్నయ్య. సారీ. సారీ ఎందుకుమా, సీతను సరిగ్గా చూసుకోనందుకు, మీకు టెన్షన్ పెట్టినందుకు. రాధను సైడ్ హగ్ చేసుకొని నుదుటిపై ముద్దు పెట్టి పర్వాలేదులే, ఎవరు కావాలని చేయరు కదా అంటూ మళ్ళీ తన రొటీన్కు వెళ్ళిపోతాడు. సీతను రాధ వెంట పెట్టుకొని తమ ఇంట్లోకి తీసుకువెళ్తుంది. కానీ సీత మాత్రం తినకుండా అలాగే గడిపేస్తుంది. అడిగి అడిగి రాధ అలసిపోతుంది. కానీ సీత మాత్రం మొండిగా ఏడుస్తూ అలాగే పడుకొని ఉంటుంది. సాయంత్రం హరి ముందే వచ్చేస్తాడు. హరి రాగానే సీత లేచి రామ్ ఇంట్లోకి వచ్చి పడుకుంటుంది. రాధ వెళ్ళొద్దని వారించినా వినదు. హరి సీత మొహం చూసి ఏమన్నావు రాధి, సీత అంతలా ఏడుస్తుంది అని అడుగుతాడు. అయ్యో నేనేం అనలేదు బాబు అంటూ మధ్యాహ్నం జరిగిన విషయం మొత్తం హరికి చెప్తుంది. ఇప్పటి వరకు తనేం తినలేదు అని కూడా చెప్తుంది. హరికి చాలా బాధగా అనిపిస్తుంది. కానీ రామ్ చెయ్యి చేసుకోవటం తప్పు అనిపించి రామ్కు ఫోన్ చేసి చెప్తాడు. బయలుదేరుతుండగా హరి నుండి కాల్ వచ్చిన ఫోన్ చూసి వచ్చేస్తున్నా బావా, ఇప్పుడే బయలుదేరుతున్నా అంటాడు రామ్. సరే త్వరగా రా అని కాల్ కట్ చేస్తాడు. రాధి నేను ఫ్రెష్ అయి వస్తాను, త్వరగా భోజనం ఏర్పాట్లు చేయి, రామ్ కూడా వస్తున్నాడు, సీత పాపం ఏం తినలేదంటున్నావు కదా అంటూ వాష్రూంలోకి నడుస్తాడు హరి. రామ్ వచ్చి లోపలికి చూస్తూ ఏంటి బావా తొందరగా రమ్మని ఫోన్ చేశావు అంటూ చుట్టూ చూస్తాడు. రామ్ గొంతు విని రాధ హాల్లోకి వస్తుంది. అన్నయ్య హరి ఫ్రెష్ అవటానికి వెళ్ళాడు అని చెప్తుంది రాధ. ఓ అవునా, నన్ను త్వరగా రమ్మని కాల్ చేశాడమ్మా, ఎందుకు కనుక్కుందామని వచ్చా అంటాడు రామ్. అన్నయ్య సీత ఉదయం నుండి ఏమీ తినలేదు. అవునా, ఎక్కడుంది రాధమ్మ? ఆ ఇంట్లోకి వెళ్ళింది, ఇప్పుడే వద్దన్నా వినలేదు. సరే భోజనం రెడీ అయిందా? హా అన్నయ్య, మీరు కూడా ఫ్రెష్ అయ్యి సీతను తీసుకొచ్చేయండి, అందరం కలిసి తిందాం అంటుంది రాధ. సరే రాధమ్మ, ఇప్పుడే వెళ్ళి తీసుకువస్తాను అని చెప్పి తన ఇంటికి వచ్చేస్తాడు రామ్. లోపల అంతా చీకటిగా ఉంటుంది. రామ్ లోపలికి వస్తూ లైట్ వేయగానే సీత కళ్ళకు చెయ్యి అడ్డు పెట్టుకొని బెడ్పై నుండి లేచి కూర్చుంటుంది. రామ్ సీత దగ్గరకు వచ్చి కోపం వచ్చిందా పొట్టి, అన్నం తినకుండా అలిగావా అంటాడు ప్రేమగా. ప్లీజ్ మీ వేరియేషన్స్ నేను తట్టుకోలేను, ఎప్పుడూ ఒకేలాగా ఉండండి. ఓయ్ అన్నం తిను, నా గురించి తర్వాత మాట్లాడదువు గాని పదలే అంటూ దగ్గరకొస్తాడు. ఏయ్ don't dare to touch me. ఆవ్ పొట్టి, ఒక్క రాత్రికి నాతో పడుకుంటేనే వార్నింగ్లు ఇచ్చేంత ధైర్యం వచ్చిందే. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, పడుకోవటం ఏంటి, నాతో పడుకున్నావు కదే పొట్టి. ఏయ్ చంపేస్తా, don't say that word అంటూ గొంతు పట్టుకుంటుంది పైకి లేచి. అబ్బా పొట్టి, నువ్వేంటి నన్నేంటి, ఎందుకే చేతగాని పనులు చేయబోతావు అంటూ ఇంకా దగ్గరగా లాక్కుంటాడు. సీత రామ్ గుంజిన ఫోర్స్కి వచ్చి రామ్ రామ్ ఎదకు తల గుద్దుకుంటుంది. ఏయ్ మర్యాదగా నన్నొదులు అంటూ గింజుకుంటుంది. రామ్ అలాగే కౌగిట్లో బంధించేసి గింజుకుంటున్న సీతను చూస్తూ ఓయ్ పొట్టి, నాపై కోపం ఉంటే నన్ను కష్టపెట్టవే, నిన్ను నువ్వు కష్టపెట్టుకోకు, వెళ్ళి స్నానం చేసిరా భోజనం చేద్దామంటూ కౌగిలి వదిలేస్తాడు. నాకొద్దు సారీ పొట్టి, గట్టిగా కొట్టనా? సో సారీ కన్నా, పద ఫ్రెష్ అవ్వు. నాకేం వద్దు ప్లీజ్ నన్ను వదిలే. హేయ్ పద నడు, నాకు కోపం తెప్పించకు పొట్టి. కోపం వస్తే ఏం చేస్తారు, ఇంకో నాలుగు తగిలిస్తారు అంతే కదా.
అదేదో చేసేయండి, లేటెందుకు అంటూ ముక్కు ఎగబీలుస్తూ అంటుంది. అది చూసి నవ్వుకుంటూ నిన్ను ఊరికేనా కొట్టానా పొట్టి? ఏం చేశానని కొట్టారు? నేనెవరో తెలుసుకోవాలనుకోవటం కూడా తప్పేనా? నువ్వు చేసింది తప్పు, నీ బాధ కరెక్ట్ అయినా అలా చెప్పపెట్టకుండా వెళ్ళిపోవటం తప్పు కదా పొట్టి. నీకేమన్నా అయితే అనే బాధలోనే కొట్టాను కదా. నేనెవరో తెలియకుండా మీకు నేనేమి కానని తెలిసి మీతో ఉండటానికి ఎంత ఇబ్బందిగా ఉంటుందో మీకు అర్థమవటం లేదు. మాతో నీకేం ఇబ్బంది? మీతో నాకు కాదు, నాతో మీకు ఇబ్బంది కదా. అలా అని మేమెవరమైనా అన్నామా? అన్నీ చెప్తేనే తెలుస్తాయా? అబ్బో, అంత తెలివిగల దానివి అయితే ఇంత పెద్ద ఆపదలో ఎలా పడ్డావు పొట్టి? నా కర్మ బాగోక అప్పుడే చచ్చిపోయి ఉంటే బాగుండేది అంటూ రెండు చేతుల్లో మొహం దాచుకొని బిగ్గరగా ఏడుస్తున్న సీతను చూడగానే రామ్కు గుండె బరువెక్కుతుంది. దగ్గరకు వెళ్ళి చుట్టూ చేతులు వేసి వెన్ను నిమురుతూ ప్లీజ్ పొట్టి, కామ్ డౌన్, ఏడవకు, ఇక్కడ ఎవరూ నీ గురించి ఇబ్బంది పడటం లేదు, నువ్వు అనవసరంగా ఏదేదో ఊహించుకోకు, మీ వాళ్ళ గురించి నేను కనుక్కుంటా, ప్లీజ్ నువ్వు ఏడవకే, పద వెళ్ళి ఫ్రెష్ అవ్వు, నీకు భోజనం ఇక్కడికే తెస్తా అంటూ ఓదార్చి వాష్రూమ్ దాకా పంపించి హరి వాళ్ళ దగ్గరకు వెళ్తాడు రామ్. రామ్ భోజనం తీసుకొని వచ్చి ఇంకా సీత పైకి లేవలేదని గమనించి మెల్లగా చెబితే లాభం లేదని, ఏడ్చింది చాలే కానీ లేస్తావా, నన్ను స్నానం చేయించమంటావా అంటూ బేస్ వాయిస్లో అరిచేసరికి అన్నంత పని చేస్తాడు ఈ యాంగ్రీ బర్డ్ అనుకొని గబుక్కున లేచి వాష్రూంలోకి వెళ్ళిపోతుంది. సీత భయపడటం చూసి నవ్వుకుంటాడు రామ్. ఈ మాత్రం ఉండాలే పొట్టి అనుకుంటాడు మనసులో. సీత ఫ్రెష్ అయి వచ్చాక అప్పటి వరకు రేగిపోయిన జుట్టుతో ఉన్న సీత నీటిగా తలదువ్వుకోగానే చెంపలు క్లియర్గా కనిపిస్తున్నాయి. అసలే పసుపు కలిపిన మీగడ పాలలాగా ఉండే సీత మేని ఛాయకు రామ్ బలమైన దెబ్బతో చెంపలు కందిపోయి కనిపిస్తాయి. సీత చెంపలు చూడగానే రామ్కు మనసు బాధతో మూలుగుతుంది. దగ్గరకు వెళ్ళి పక్కనే నిలబడతాడు. రామ్ వెచ్చని ఊపిరి సీత మెడ వంపుల్లో సరిగమలు పాడుతుంది. సీతకు ఊపిరి తీసుకోవడం భారం అవుతుంది. తల దించేసి నిలబడుతుంది. రామ్ మునివేళ్లతో మెల్లగా రాస్తూ సారీనే పొట్టి, మనస్ఫూర్తిగా సారీనే, నేను చేసిన తప్పుకు సారీ సరిపోదు కానీ నన్ను కూడా నీ కోపం పోయేలాగా రెండు పీకవే అంటాడు రామ్. సీత ఏం మాట్లాడకుండా తల వంచుకొని నిలబడి ఉంటుంది. రామ్ సీతకు ఇంకా దగ్గరగా జరిగి సీత రెండు చేతులు తన చేతుల్లోకి తీసుకొని తన చెంపలపై కొట్టుకోబోతాడు. ప్లీజ్, నాకు మీ మీద ఏం కోపం లేదు, వదిలేయండి. నీకు నా మీద కాదు, నాకు నా మీదే కోపం. నేను వెళ్ళాల్సింది కాదు. అవును పొట్టి, ప్లీజ్ నువ్వు బయటకు వెళ్ళకే ప్లీజ్. అది ఎవరి వలనో తెలిస్తే వాడికి ఉంటుంది కానీ నువ్వు అప్పటిదాకా ఇంట్లోనే ఉండు సరేనా? సరే అన్నట్టుగా తల ఊపుతుంది పొట్టి. ఆ నీకేమన్నా అయితే నేను తట్టుకోలేనే. అది ఎందుకంటే నేను చెప్పలేను. కానీ నాకు నిన్ను ఎవరైనా చూస్తారేమో అన్న భయం, మళ్ళీ నీకు ఏమన్నా అయితే అన్న బాధ, నీవు నాకు దూరం అవుతావేమో అన్న బాధ నన్ను మృగంలా మార్చింది. సారీనే పొట్టి, సో సారీ. జీవితంలో ఇంకెప్పుడు నా వల్ల నీకు కన్నీళ్లు తెప్పించను. Please forgive me please Potti. మీరు బాధపడినట్టు నాకు మీరు కొట్టినందుకు మాత్రమే బాధ లేదు. నా కోసం ఎవరూ వెతకటం లేదని కూడా బాధగా ఉంది. నేను అనాథను కాకుండొచ్చు అన్నారు కదా, మరి మా వాళ్ళు ఎలా వదిలేశారు అని ఆలోచిస్తుంటే అప్పుడే చనిపోయి ఉంటే బాగుండు అనిపిస్తుంది. హే, మళ్ళీ ఆ మాట అంటే కొట్టేస్తా పొట్టి. నోర్మి చాలు ఇంకా. నాకు నా వాళ్ళు, నా కోసం బతికే వాళ్ళు లేరు అందుకే అంటూ బాధతో గొంతు పూడుకుపోతుంది. మరి నాకు మేము మాకెవరున్నారు పొట్టి? రాధ వదినకు అన్నయ్య ఒకడి ప్రేమ చాలు. అన్నయ్యకు రాధ వదిన. వాళ్ళిద్దరూ మీ వాళ్ళు. నేను పరాయిదాన్ని కదా. ముందు నుండే అనాథగా ఉంటే ఈ బాధ ఉండేది కాదేమో నాకు. ఇప్పుడు కొత్తగా అంటే మనసు వినడం లేదు. మెదడు జ్ఞాపకాలు దాచేస్తుంది. హృదయం ముక్కలవుతుంది. ఓహో పొట్టి, నీకు కూడా మేము ముగ్గురం ప్రేమను పంచుతాం లేవే. ఊరికే ఆలోచించి బుర్ర పాడు చేసుకోకు. ఎవరికి ఎప్పుడు ఎలా రాసి పెట్టుంటే అలాగే జరుగుతుంది. నాకు నువ్వంటే చాలా ప్రేమ ఉంది పొట్టి. ఎందుకో తెలీదు, నిన్ను అక్కడ లోయలో ఆ పరిస్థితిలో చూస్తే ప్రాణం వణికిపోయింది. నీ పరిస్థితి చూసి నా కళ్ళు వర్షించాయి. హాస్పిటల్కి వెళ్ళాక నువ్వు బాగున్నావని చెప్పే వరకు నా ప్రాణం గిలగిల కొట్టుకుంది. నువ్వు గతమైనా మర్చిపోతావు లేదా పూర్తిగా పిచ్చిదానివిగా అవుతావు అని డాక్టర్ చెప్పినప్పుడు జీవితంలో మొదటిసారి నేను దేవుడికి మొక్కా నిన్ను పూర్తి ఆరోగ్యంతో ఉంచమని. నీకు నేనున్నా పొట్టి, నాకు ప్రేమ అంటే తెలీదే, అందుకే నీకు అర్థమవటం లేదు. నీకే కాదు నాకు కూడా ఎవరూ లేరు. నాకెవరున్నారు పొట్టి? అలా చెప్పాలంటే నీకు అమ్మతో ఉండే అదృష్టం చిన్నప్పుడైనా ఉంది. నాకు అసలు అమ్మ ఎలా ఉంటుందో కూడా తెలీదు అంటాడు రామ్. సీత బాధగా రామ్ వైపు చూస్తుంది. మీకు అసలు ఎవరూ లేరా? మీరు ఆశ్రమంలో ఎలా చేరారు అని అడుగుతుంది. ఉన్నారు, మా మామయ్యనే నన్ను సిక్స్ మంత్స్ ఉన్నప్పుడు ఆశ్రమం.